ఏంటమ్మా ఇది సింహాన్ని చూసుకొని కాల్చుకుంటే అటు ఉండిపోయారు దాన్ని చూడే ఏదో అయిపోయింది అది మా అమూలసింహం అయితే అని వాళ్ళకే కాల్చి సంపేసేదాన్ని ఆ మొరిసింవంతల్లి ఆ మొరసింహం ఆ మొరిబా వరికి అది పడవల్లే ఈ సింహం మరబ్బ అరటి మా అమ్మారే కుక్కంది మా అమ్మారిసింహం మైదరసింహం దాన్నెవరూ ఏమీ చేయలేకపోతే ఈ పిడిచి పూర్తయ్యేలోపు మన అందరం దానికి బలే అయిపోతాం బతుకుంటే పట్నం పోయి అడుక్కు తినొచ్చు పదండ్రా పదం నాగులు ఏటా తొందరా ఈ సింహం పేడ వదిలించగలిగినోడు రాజన్న ఒక్కడేనమ్మా రాజా ఈ అడవంతటికి బిడ్డలంటోడు అడవిలో బతికెమ్మాలంటూ వాళ్ళందరికీ అనాలంటోడు ఎట్లాంటి జంతునైనా పట్టగలడు తప్పనిసరి అయితే పడగొట్టగలడు ఆడే ఒక మృగరాజులంటూ క్షమించడవా ఈ అడవి తల్లి బిడ్డనరా నేను నాతో పాటు ఈ తల్లి నమ్ముకుని బతికే జీవాలను చంపి వాడితో వ్యాపారం చేసే మీలాంటి క్రూర మృగాలు వేటాడే స్వార్థంతో మీలాంటి వాళ్ళు ఈ అడవి సంపదను దోచుకుని మా తల్లి కడుపులో చిచ్చు పెట్టబట్టారా మొత్తం మానవ జాతికే దిక్కు లేకుండా పోతుంది ఇంకొకసారి ఇలాంటి తప్పుడు పని చేయాలని ప్రయత్నం చేశారో కాళ్ళగ పడ్డ ఈ ఉచ్చు పేగలుగా బిగుసుకుంటుంది జాగ్రత్త సాయంత్రం కల్లా వాళ్ళు వదిలేయండి ఈ లోగా ఏ జంతువు తినకుండా ఉంటే టూరిస్టులు వచ్చారు అడిగి చూపించారు రాజా ఎక్కడ వస్తానని చెప్పు సరే అన్న దండా వాల్మీకి అవును ఎవరో ఆఫీసర్ బాబుతో వచ్చావు ఎవరైనా దొర ఇయన ఆము సూపర్వైజరు కమింగ్ ఫర్ వర్క్ కొంచెం ఆపితే అసలు విషయం నేను చెప్తాను ఏం లేదు వాళ్ళు మీకు దొర రాజనతో కొంచెం పని వచ్చాం ఓహో ఇక్కడ ఏ అప్పనా రజన ఏంటి ఇలా వచ్చావు నీకోసం వచ్చావు అన్న బ్రిడ్జి కట్ట చోట మనుషులు సిమ్మం తినేస్తుంది దాని దెబ్బకి మనుషులంతా పారిపోయేటట్టు ఉన్నారు ఎట్టగా రెండు వచ్చి దాన్ని మట్టి పెట్టాలా ఉత్త చేతులతో పులిని చంపేను ఉండగా ఆ పనికి అది నిజమే కానీ ఈ సింహం సామాన్యమైంది కాదు రాజన్న అది మడిసిరక్తం రుసు మరిగిన మహమ్మారి ఆ మరుమే నువ్వు తప్ప ఇంకెవరూ చంపలేరు జంతువులు చంపడం మా కాదు అప్పన్న ఆ పని నా వల్ల కాదు అలా అనకన్నా అది పనిచేసే మనుషుల్ని పాలించే తల్లుల్ని పడుకున్న పసిబిడ్డల్ని దారుణంగా చంపేస్తుంది అలాంటి దాన్ని చంపడం పాపం కాదన్న ఆదర్శు యు కెన్ రిచీవ్ బిగ్ బిగ్ అవార్డ్స్రే బిడ్డ మనసుల్ని పొట్టన పెట్టుకునే మను మెకాని సంపటం ఏ మాత్రం తప్ప కాదురా గీత లక్ష్మిస్తే ఏం చెప్పినాడు శేడుని యుద్ధం చేసి చంపితే తప్పలేదని కరెక్ట్ ఇప్పుడు నువ్వు చేస్తున్నది అదే వెల్ డ్రా బిడ్డ నాయనా నా బిడ్డ 10 మందికి ఉపయోగపడు 10 కాలాల పాటు సల్లగా ఉంటా ఆ అపనా దరా ఇప్డే బయల్ సంతోషం దారయ్య వీడుస్తాను ఆ కిటికీ పట్నం వాళ్ళు తాను ఎట్లా అని చూశానండి చూశానండి మతిపోయిందండి మతిపోయిందా ఎందుకే ఎందుకంటారేటమ్మా తెల్ల శుద్ధను ముద్దసేసి ఎన్నెల్లో ముంచినట్టున్న తవరిని మొత్తంగా చూస్తే మతిపోక ఏమొద్దండి ఈ శివంగి కర్మగాలి మా రాజుగారు తవరిని చూశాడంటే రాజా అతనెవరు నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి ఏంటి ఎవరికీ తెలియని యశం కాదండి అందరికీ తెలుసు నన్ను మానువాడు తనని మాటిచ్చాడండి బాగానే ఉంది నీ చరిత్ర అసరే నీ కర్మకాలి వాడు నన్ను చూసాడండి అన్నా ఎందుకని అమ్మ నాయమ్మో ఏసేపనండి ఆడు ఆడపిల్లని చూస్తే ఎడికి పోతాడండి అందులోనూ పాలపిట్ట లాంటి తవని చూస్తే జివ్వు జివ్వున్న రాళ్లాగి తట్టుకోలేక పట్టుకోవాలని తళ్ళు రాలత నాతో పెట్టుకుంటే మా రాజు మామూలుడు కాదండి ఆడది కనిపించగానే కళ్ళల్లో కళ్ళెట్టి చూస్తాడండి అంతేనండి గుండె జారినట్టు వద్దండి చిన్నగా నవ్వుతాడండి అంతే సగం శీలం పోద్దండి మీకైనా సరే సిగ్గు లేకుండా చెప్తున్నావు అలాంటి తిరుగుబూతులు చేసుకోవడం ఏమిటో నువ్వు ఆడెవరితో తిరిగినా ఈ శివంగి తప్పట్టదండి మనం మాత్రం నాతోనే జరగాలి ఇదిగో శివంగి ఆ రాజుగాడు ఎవడ నీలాంటి అమాయకులతో ఆటలాడుతున్నాడు నాలాంటి వాళ్ళ జోలికి వస్తే జైలుకి వెళ్లాల్సి వస్తుంది అండర్స్టాండ్ ఎంగిలి పీసు రాకపోయినా మొదట్లో నేను ఇలాగే గింజుకున్నాను ఆడి సూపు పడగానే మీరు బాసలు మర్చిపోయి నెట్టిన ఎన్న ముద్దలా పోతారు

నేను ఉండగా ఇలాంటి వాడు అవసరం ఉంటావా రాజనా మన రాజన్న వచ్చాడు అమ్మా నేను చెప్పానే రాజన్నని రాజనా రా రా ఈయనమ్మా రాజన్న అంటే ఎప్పుడైనా ఇంజనీర్ అమ్మా పెళ్ళైందా కచ్చలా ఉంది మా ఇంజనీర్ అమ్మ చాలా మంచిది అన్న ఆడది కనిపించగానే కళ్ళల్లో కళ్ళెట్టి చూస్తాడండి అంతేనండి గుండె జారినట్ట వద్దండి చిన్నగా నవ్వుతాడండి అంటే సగం శీలం పోద్దండి ఇంజనీర్ అమ్మా

అనే బుక్ లో రాసి ఉంది మరి అంత చదివితే మొన్న సింహాన్ని పాటు పట్టాలి కదండి అప్పనా ఆవిడ దగ్గర అంత విద్య ఉంటే నేను ఎందుకు మిస్టర్ నేను ఇంజనీర్ మాత్రమే కాదు హంటర్ ని కూడా చాలా జంతుల్ని చంపేశాను అంటే కోడి మేక సీమ దోమ అట్టడి అన్నా నేనేమన్నా బాబు కొంచెం మనిషికి సరదా ఎక్కువలేమ మీరు చెప్పండి తన ఇంటాడు ప్లానింగ్ నాది అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అండి మిస్టర్ రాజన్న నేనేమన్నా మీరు కానిండి అమ్మా మీరు కానిండి ఓకే కాసేపు నాకన క్యాంప్ దగ్గరికి రండి నా ప్లాను ప్లాన్ స్కీమోని కంప్యూటర్ కంప్యూటర్లో చూపిస్తాను